Hello one and all, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మిద్దె తోటలో ఉన్న కొన్ని ఫ్రూట్స్, vegetables harvest చేద్దామండి. మన channel కి కొత్తగా వచ్చిన వాళ్ళు video చివరి వరకు చూసి video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు. Now you are watching Chiluka Pachani Vanam YouTube channel. తీగ జాతికి సంబంధించిన బీరకాయలు, కొంచెం కరివేపాకు, ములక్కాడలు అండ్ ఫ్రూట్స్ ఉన్నాయండి. కాశీ రేగుపళ్ళు లేదా పెద్ద రేగుపండు ఇవి ఉన్నాయి. ఇవి అయితే మనం ఈరోజు తీసుకుందాము. మీరు చూస్తున్న కరివేపాకు నర్సరీ నుంచి టూ ప్లాంట్స్ తీసుకొచ్చి ఒకే దగ్గర వేసామండి. ఇప్పుడు పెద్ద మొక్కలు అవి ఇంత బాగా వస్తున్నాయి. మీరు చూస్తున్న మన మిద్దె తోట ఎట్లా చేసామంటే బ్రిక్ బ్యాటింగ్ చేయించి ఒక ప్లాన్ ప్రకారం terrace garden నిర్మించడం జరిగిందండి. అయితే సర్టెన్ డైమెన్షన్స్ తోటి నిర్మించుకున్న మన మిద్దె తోట ప్రతి మడిలో ఒక మంచి ఫ్రూట్ ప్లాంట్ అయితే తెచ్చిపెట్టుకున్నాము. చుట్టూ స్పేషియస్గా ఉండేటట్టు చూసుకున్నాము ప్లాంట్ చుట్టూరు అన్నమాట. ఆ అవైలబుల్ ప్లేస్లో మనం అంతర్ పంట కింద కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ వేసుకుంటున్నాము. అండ్ తర్వాత సీజన్ వైజ్ ప్లాంట్స్ కూడా మారుస్తూ ఉంటామండి. క్రాప్ మారినప్పుడల్లా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేవి మనం పెడుతూ ఉంటాము. ఇప్పుడైతే మనం రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. రైనీ సీజన్లో బీరపాదులు బాగా వస్తాయి. బీరకాయలు పిందె తొడిగిందంటే ఒక్క వన్ డే టూ డేస్కే పెద్ద పెద్ద కాయల కింద చేంజ్ అయిపోతూ ఉంటాయండి. ఆ విధంగా మనం రైనీ సీజన్లో అయితే ridgegourd బాగా తీసుకోవచ్చు. సహజంగా అధిక నీరును సంతరించుకొని తయారయ్యే ఈ vegetables బీరకాయలు, ఆనపకాయలు, దోసకాయలు, కీరా దోస, ఈ vegetables ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా సేంద్రీయకర పద్ధతుల్లో మనం మిద్దె తోట మీద పెంచుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి చాలా ఫలవంతమండి. వీటిలో ఉండే హై వాటర్ కంటెంట్, తర్వాత ఫైబర్ గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తాయి. బ్లడ్ ప్యూరిఫైయర్స్ అన్నమాట. బీరకాయలు harvest చూస్తున్నారు కదండి video లో. రెండు రకాల విత్తనాలు పెట్టాము. ఒకటి పొడవుగా ఉంది, ఇంకొకటి చాలా షార్ట్గా ఉంది, లావుగా ఉంది. ఇలాంటి బీరకాయలు అయితే మనం ఇప్పుడు తీసుకుంటున్నామండి. ఇది కొంచెం లేతగా ఉంది, పొడుగు వెరైటీ. కాకపోతే ఇప్పుడు నేను ఇది harvest చేసేస్తున్నానండి. వన్ మోర్ డే దీన్ని ఇట్లానే పాదుకు ఉంచేస్తే ఇంకొంచెం పెద్దగా అవుతుంది. బట్ నేను ఇది harvest చేసేయాలనుకుంటున్నాను కాబట్టి చేసేస్తున్నాను. ఎందుకంటే ఉడతలకి బీరకాయలు తినడం అలవాటైందండి. ఈ మధ్యన లేతగా ఉన్న బీరకాయల్ని అవి కొంచెం వన్ ఫోర్త్ అట్లాగా తినేసి వెళ్ళిపోతున్నాయి.
సో వాటికి అలవాటు అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ ఒక్కటి ఉంది మనకి, మిగతావన్నీ చిన్న చిన్ని పిందులు ఉన్నాయి, ఇది harvest చేసేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్లో మనకి మునగ చెట్లు ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి సీతాఫలం, ఇది మనం నెక్స్ట్ harvest లో తీసుకుందాము. మునగ చెట్టు నాలుగు మునగ చెట్లు ఒక చోట వేసాము, విత్తుతోటి వీటిని మనం పెంచాము చిన్నప్పటి నుంచి. ఇవి చూడండి ఎంత బాగా అయితే మనకి ఎదిగినాయో. ఇది కూడా నేను మీకు చెప్తున్నాను, video స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక మంచి ఫ్రూట్ ప్లాంట్ చుట్టూ అంతర పంట అని చెప్పాను కదండి, అక్కడే వేసాను. అయినా కూడా ఒక ఫ్రూట్ ప్లాంట్ ఉన్నప్పటికీ కూడా నాలుగు మునగ చెట్లు ఇంత బాగా ఇంత హైట్ అవి ఇంత మంచి harvest అనేది మనకు వస్తుందన్నమాట. ఓన్లీ మనం తీసుకునే కేర్ అండ్ తర్వాత వాటికి ఇచ్చే పోషణను బట్టే ఫలితం కూడా ఉంటుంది. మంచి మంచి vegetables, ఫ్రూట్స్ చాలా ఈజీగా మనం మిద్దె తోటలో పెంచుకోవచ్చు. ఇది చూసారా, ఈ video తీయడం నాకు కొంచెం కష్టమే అయిందండి, ఎందుకంటే మునగ చెట్లు చాలా ఎత్తులో ఉన్నాయి. సో మీకు క్లియర్గా చూపించడం కోసం అదంతా కొంచెం క్లియర్గా రాలేకపోయింది, అయినా కూడా ట్రై చేసి తీసాను. video నచ్చితే లైక్ చేయగలరు. తర్వాత ఇవి మనం రెండు అయితే తీసుకున్నామండి, మిగతావి కొంచెం ఇంకా పిందె దశలోనే ఉన్నాయి, అవి తర్వాత తీద్దామని చెప్పి వదిలేసాను. ఇక్కడ మీకు ఒక టిప్ అండి, మునగ చెట్లు చాలా డెలికేట్గా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా మునగ చెట్ల దగ్గరికి వెళ్ళి harvest చేయాలి అనుకున్నా, మునగాకు తీసుకుందాం లీఫీ వెజిటేబుల్ పర్పస్ అనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా అయితే హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే అవి చాలా ఈజీగా విరిగిపోతాయి అన్నమాట. సో అవి హైట్ ఎదిగే కొద్దీ మిద్దె తోట మీద సపోర్టివ్గా వాటికి కర్రలు కట్టి సపోర్ట్ అన్నా ఇవ్వాలి, లేదు అనుకుంటే మీరు టై చేయగలగాలి అవి విరిగిపోకుండా. మనం ఎప్పుడైతే వాటి దగ్గరికి వెళ్ళి ములక్కాళ్ళు అవి కోస్తూ ఉంటామో ఖచ్చితంగా ప్రాపర్గా మనం సిజర్స్ తోటి అవిను కట్ చేయలేము, ఎందుకంటే అవి బాగా పైన ఉంటాయి. సో that plants అన్నిటినీ కూడా మనం కదిపేస్తాం అన్నమాట. వేర్లు అవి ఈజీగా పైకి తేలిపోయే ఛాన్సెస్ కూడా మోర్. సో ఎప్పుడైనా సరే మునగ చెట్లు పెంచుకుంటున్నప్పుడు డెప్త్ మనకి వెళ్ళేలాగా చూసుకోవాలి. So that soil composition mix అనేది పర్ఫెక్ట్గా ఉండి రూట్స్ అనేవి డెప్త్ వెళ్ళేలాగా చూసుకోవాలి, పై పైనే మనకి వచ్చేసేటట్టు కాకుండా. అండ్ తర్వాత సపోర్ట్ అనేది మీకు వర్షాకాలంలో, తర్వాత గాలిలు ఎక్కువ వీచే, అంటే మామిడికాయ గాలులు వేస్తాయి కదండి సమ్మర్లో, అలాంటప్పుడు మీకు ప్లాంట్స్ అనేది సపోర్ట్ లేకపోతే పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మునగ చెట్లు పెంచే విషయంలో ఎక్కువగా సపోర్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. మనకి ఇక్కడ ప్లాంట్స్కి సపోర్ట్ ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్ అటు ఇటు రెండు కాస్తున్నాయండి. చూడండి, ఇక్కడ మనం చెప్పినట్టు ఈ ఫోర్ drumstick ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో రూట్ అనేది డెప్త్గా వెళ్ళినట్టు ఉంది. తర్వాత మనకి అటు ఒక ఫ్రూట్ ప్లాంట్, ఇటు ఒక ఫ్రూట్ ప్లాంట్, ఇవి పొడవుగా పైకి వెళ్ళిన తర్వాత ఎటు వాలినా కూడా ఏదో ఒక ఫ్రూట్ ప్లాంట్ అడ్డేసేటట్టు, అంటే పెద్ద కాసిరేగిపండు చెట్టు ఉంది, దానికి ముళ్ళు అవన్నీ కూడా కొంచెం విచ్చుకున్నట్టు ఉంటుంది. ఇటు వస్తే అది పట్టుకుంటుంది, అటు వాలితే అల్లనేరేడు పండ్ల చెట్టు ఉంది, అది కాస్తుంది అన్నమాట. ఆ విధంగా సపోర్ట్ ఇచ్చాము. అంతేకాకుండా ఇన్ బిట్వీన్ video లో మీరు అబ్జర్వ్ చేస్తే టైస్ కూడా ఉన్నాయి. సో that మనకేంటంటే ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చి పెంచుతున్నామండి. ఈ విధంగా కొన్ని మెలకువలు అయితే తెలుసుకుని ఉండాలండి terrace garden మెయింటైన్ చేస్తున్నప్పుడు. video నచ్చితే please subscribe.